Bigg Boss reality షోని జనాలు ఎంతగానో ఆదరిస్తూ ఉన్నారు. తెలుగులో ఏడు సీజన్లు పూర్తి చేసుకొని ఎనిమిదో సీజన్లోకి అడుగుపెట్టింది బిగ్ బాస్. ఇక ఎనిమిదో సీజన్ స్టార్ట్ అయ్యి రెండు వారాలు పూర్తి చేసుకొని మూడో వారంలోకి అడుగుపెట్టింది. ఇక బిగ్ బాస్ హౌస్లోకి మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ రాగా ఇప్పటి వరకు ఇద్దరు కంటెస్టెంట్స్ అయితే ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయారు. బెజవాడ బేబక్క, శంకర్ పాషా, శేఖర్ పాషా ఈ ఇద్దరు కంటెస్టెంట్స్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయారు. ఇక బిగ్ బాస్ ఇప్పటి వరకు ఎదుర్కొని ఒక సిచ్యువేషన్ అయితే ఈసారి ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇప్పటి వరకు జరిగిన ఏడు సీజన్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ అనేది బిగ్ బాస్ ఎన్నడూ ఎదుర్కోలేదు. అది ఏంటి అని అంటే బిగ్ బాస్ హౌస్లో ఎంతో స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అయిన ప్రేరణ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ చనిపోయారు. మరి ఈ విషయం తెలుసుకున్న బిగ్ బాస్ మరి ఈ విషయాన్ని ప్రేరణకి చెప్పి ప్రేరణని హౌస్ నుంచి బయటికి పంపిస్తాడా లేదా? ఇప్పటివరకు ఇలాంటి సిచ్యువేషన్స్ అనేది ఏ సీజన్లో కూడా ఎదుర్కోలేదు. మరి బిగ్ బాస్ ఈ సిచ్యువేషన్ని ఎలా డీల్ చేయబోతున్నాడు? మరి ప్రేరణని హౌస్ నుంచి ఇంటి బయటికి పంపిస్తాడా లేదు, మరి ఈ విషయాన్ని ప్రేరణకి చెప్తాడా లేదా అనేది మనం చూడాలి. ఈ విషయాన్ని విన్న తర్వాత ప్రేరణ ఎలాంటి డిసిషన్ తీసుకుంటుంది? హౌస్లో ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని మనం కోల్పోతామా లేదు అని అంటే ప్రేరణ తీసుకున్న నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. లేదు మరి ప్రేరణ కంటిన్యూ అవుతుందా, మరి పర్మిషన్ తీసుకొని బయటకు వెళ్ళి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మని చూసి మళ్ళీ రిటర్న్ వస్తుందా అనేది మనం చూడాలి. ఇక మొత్తానికైతే బిగ్ బాస్ హౌస్లో ప్రేరణ అయితే ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. తనని గాక బిగ్ బాస్ హౌస్లో కోల్పోతే చాలా వరకు ఎంటర్టైన్మెంట్ అనేది బిగ్ బాస్ హౌస్కి దూరం అవుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఇటీవలే వస్తున్న టాస్క్లో కూడా పద్మావతి టూ పాయింట్ ఓ టాస్క్లో కూడా ప్రేరణ ఎంతో చలాకీగా ఆడుతూ ఎంతో స్ట్రాంగ్గా పోరాడుతూ ఆర్గ్యుమెంట్లను చేస్తూ తనదైన శైలిలో గేమ్ను రాణిస్తూ ఉంది. ఇలాంటి సమయంలో ప్రేరణకి ఇలాంటి వార్త వినటం తన గేమ్ పైన ఎఫెక్ట్ అనేది పడుతుందా? మరి ఈ విషయాన్ని ప్రేరణ ఎలా జీర్ణించుకుంటుంది? తన డెసిషన్ ఏంటి? మరి గేమ్లో తను ముందుకెళ్ళిపోతూ వెళ్ళిపోతుందా లేదు అని అంటే తను బిగ్ బాస్ హౌస్ నుంచి డ్రాప్ అయి తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతుందా అనేది మనం చూడాలి. ఇక మొత్తానికైతే ఈ సీజన్ ఎయిట్లో ఇప్పటి వరకు మనం ఎప్పుడు వినని డెసిషన్ని, ఎప్పుడు వినని వార్తనైతే విన్నాం. మరి బిగ్ బాస్ తీసుకునే డెసిషన్ ఏంటి అని చెప్పేసి మనం ఎదురు చూస్తూ ఉండాలి. మరి ప్రేరణ మరి హౌస్ నుంచి బయటకు వెళ్తుందా లేదా అనేది మనం నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.